ప్రస్తుతం సౌత్ లో బాగా వినిపిస్తున్న డైరెక్టర్ పేరు lokesh kanagaraj. తమిళంలో తీసిన ఐదు సినిమాలతోనే స్టార్ డైరెక్టర్ అయ్యాడు. తన సినిమాలకు ఒకదానికొకటి లింక్ పెడుతూనే లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ ను సృష్టించాడు. ఖైదీ సినిమాతో మోస్ట్ టాలెంటెడ్ డైరెక్టర్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు young sensation lokesh kanagaraj. Vikram సినిమాతో ఏకంగా పాన్ ఇండియా ఐడెంటిటీని సొంతం చేసుకున్నాడు ఈ యంగ్ డైరెక్టర్. ఇటీవలే దళపతి విజయ్ తో లియో సినిమా తెరకెక్కించాడు. ఈ మూవీ ఆశించిన స్థాయి రిజల్ట్ ని సొంతం చేసుకోలేక ఫెయిల్ అయింది. అయితే ఈ సినిమా రిజల్ట్ నుంచి బయటకు వచ్చి rajinikanth తో చేయబోతున్న thalaivar one seventy one cinema కథ కంప్లీట్ చేయడానికి lokesh kanagaraj అండర్ గ్రౌండ్ కి వెళ్లిపోయాడు. ఎప్పటిలాగే ఓ కథ రాసే సమయంలో పబ్లిక్ నుంచి, సోషల్ మీడియా నుంచి దూరంగా ఉండే లోకేష్ rajinikanth సినిమా విషయంలో కూడా ఇదే రిపీట్ చేస్తున్నాడు. అయితే rajinikanth cinema Lokesh Kanagaraj cinematic universe లో కాకుండా స్టాండ్ అలోన్ ఫిల్మ్ గా తెరకెక్కుతుంది. ఖైదీ, విక్రమ్ సినిమాలతో బ్లాక్ బస్టర్ కొట్టిన లోకేష్ ఇటీవల విజయ్ లియో సినిమాతో కూడా మంచి విజయం సాధించాడు. ఈ మూడు సినిమాలకు లింక్స్ పెట్టి ఆ తర్వాత వచ్చే సినిమాలకు కూడా లింక్ ఉండే విధంగా రాబోయే సినిమాలపై ఇప్పటి నుంచే అంచనాలు పెంచేశాడు. అయితే ఎల్సియు లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ లోని క్యారెక్టర్స్ అన్ని సూర్య రెండు వేల తొమ్మిదిలోనే తన సినిమాలో చూపించేశాడట. రెండు వేల తొమ్మిదిలో కేవీ ఆనంద్ డైరెక్షన్ లో సూర్య తమన్నా జంటగా తమిళ్లో అయన్ అనే సినిమా వచ్చింది. ఈ సినిమా తెలుగులో వీడొక్కడే పేరుతో రిలీజ్ అయింది. అయితే రెండు చోట్ల ఈ సినిమా మంచి విజయమే సాధించింది. ఈ సినిమా కథాంశం చూసుకుంటే డ్రగ్స్ ని అమ్మే వాళ్ళని పట్టుకోవడం, డ్రగ్స్ నాశనం చేయడమే పాయింట్ గా ఉంటుంది. ఇప్పుడు లోకేష్ సినిమాలోనూ అదే మెయిన్ పాయింట్, డ్రగ్స్ నాశనం చేయడమే. ఇక వీడొక్కడే సినిమాలో దాస్ అండ్ కో, ఢిల్లీ, పార్థిబన్ అనే పేర్లతో క్యారెక్టర్స్ ఉంటాయి. అవే పేర్లతో క్యారెక్టర్స్ అన్ని లోకేష్ సినిమాల్లో కూడా కనిపిస్తున్నాయి. అలాగే సూర్య ఇందులో డ్రగ్స్ పట్టుకోవడంలో పోలీసులకు సహాయం చేస్తూ ఉంటాడు. విక్రమ్ సినిమాలో క్లైమాక్స్ లో డ్రగ్స్ డీలర్ గానే కనిపిస్తాడు సూర్య. ఈ సినిమాని ఎల్సీయూకి కనెక్ట్ చేస్తూ ఓ వీడియో ఎడిటింగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టగా ప్రెసెంట్ ఈ వీడియో వైరల్ అవుతుంది. ఏదైతేనేం మొత్తానికి lokesh kanagaraj సినిమాలకు మాత్రం పైసా ఖర్చు లేకుండా, పబ్లిసిటీ లేకుండానే ఫుల్ హైప్ వస్తుంది. khaidi two సినిమా గురించి ఓ అప్డేట్ బయటికి వచ్చింది. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ కి సంబంధించి షార్ట్ ఫిల్మ్ ని పూర్తి చేశామని చెప్పాడు. అయితే అది ఖైదీకి ప్రీక్వెల్ గా ఉంటుందని పేర్కొన్నారు. ప్రెసెంట్ rajinikanth తో తీయబోయే సినిమా పనుల్లో లోకేష్ ప్రస్తుతం బిజీగా ఉన్నాడు. అయితే తన మార్క్ ని చూపించడానికి లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ ని రెడీ చేసిన lokesh kanagaraj లియో సినిమా తరువాత డైరెక్టర్ గా rajinikanth ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేయకుండానే ఒక షార్ట్ ఫిల్మ్ తెరకెక్కించాడు. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ కి సంబంధించిన ఇరవై నిమిషాల షార్ట్ ఫిల్మ్ ని చేసిన లోకేష్ త్వరలోనే దీని అప్డేట్ బయటకు వస్తుంది అంటూ చెప్పాడు. అది పూర్తయిన తర్వాతే khaidi two మొదలవుతుంది అని కూడా చెప్పాడు. అయితే లోకేష్ ప్రస్తుతం దర్శకత్వమే కాకుండా నిర్మాణ రంగంలోనూ అడుగుపెట్టాడు. జీ స్క్వాడ్ నిర్మాణ సంస్థపై ఆయన నిర్మిస్తున్న తొలి చిత్రం ఫైట్ క్లబ్. ఈ చిత్రం త్వరలోనే విడుదల కానుంది. ఇక ఎల్సీయూకి సంబంధించి కంటెంట్ ని మాత్రం ఆచితూచి జాగ్రత్తగా ప్లాన్ చేసి ఆడియన్స్ కి ఇస్తే బాగుంటుంది. అంతేకాని హైప్ ఉంది కదా అని ఫాస్ట్ ఫాస్ట్ గా చేయడం ఎల్సీయూ వరల్డ్ కి అంత మంచిది కాదు అంటున్నారు ఫ్యాన్స్.